Audio Jungle.
మత్స్యకారుల జీవితాలు, వారికి నేను ఒకటే చెప్తున్నాను, మీ బాధ నాకు అర్థమైంది. నేను మత్స్య కార్మికులకి మీకు మోటరైజ్డ్ బోట్స్ దగ్గర నుంచి మీ జీవన ప్రమాణం పెరిగే స్థాయిలో నేను మీకు అందుబాటులో ఉంటే జనసేన పార్టీ అని మీకు మత్స్య కార్మికుల కుటుంబాలకి నేను చేయూతనిస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇలాంటి వెనకబాటుతనం వల్లే, మీరు ప్రజలకి సరైన న్యాయం చేయకపోవడం వల్లే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మట్టి కొట్టుకుపోయింది. ఇలాంటి పనులు చేయటం వల్ల, ప్రజా వ్యతిరేక పనులు చేయటం వల్లే. మీరు ఇలాగే ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి పార్టీ ప్రయోజనాల్ని కాపాడుకుంటా ఉంటే తెలంగాణలో పట్టిన పరిస్థితి మళ్ళీ ఇంకోసారి దాపురిస్తుంది తెలుగుదేశం పార్టీ. కానీ మీకు దయచేసి తెలుసుకోండి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉద్దానం కిడ్నీ సమస్య బాధితుల దగ్గర నుంచి ఇక్కడున్న యువతకి ఉద్యోగ అవకాశాలు, తవ్వితే ఉప్పు నీళ్ళు వచ్చే పరిస్థితుల్లో మంచినీళ్ళు వచ్చేలా పరిస్థితులు మీరు ప్లాన్ చేయండి, పోరాటం చేయండి, మీకు మద్దతుగా ఉంటాం. నేను 2014 ఎన్నికల్లో పోటీ చేయకపోవడానికి కారణం ఓట్లు చీలకుండా ఒక బలమైన ప్రభుత్వం వస్తే మన గొంతు వినిపిస్తుంది, పోరాటం చేయొచ్చని చెప్పి నేను చేశాను. కానీ ఈ రోజున నేను చింతిస్తున్నాను, బాధపడుతున్నాను, వ్యధపడుతున్నాను. ఎందుకు 2014 ఎన్నికల్లో కనీసం కొద్ది స్థానాల్లో పోటీ చేయలేదని చెప్పి నాకు చాలా చాలా బాధగా ఉంది. ఇక్కడున్న అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, భావితరాల చిన్నపిల్లలకి, అమ్మ మీకు కూడా మీ భవిష్యత్ ప్రయోజనాల కోసం ఒక అభివృద్ధి సాధించడం, మనలాంటి కులాలు ప్రాంతాలు కలయికతో ఉన్న చోట అభివృద్ధి సాధించడం చాలా కష్టమైన పని, అది నాకు తెలుసు. అందుకే నేను చాలా బాధ్యతగా మాట్లాడతాను. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా తెలుసుకోవాల్సింది, నేను చాలా ఆలోచించి మాట్లాడతాను. మీరు అభివృద్ధి పరిస్థితులు ఒక పని చేస్తున్నప్పుడు, ఉదాహరణకి మీరు పోర్టు కడుతుంటే అత్యధికంగా నష్టపోయేది ఒక కులం, తీరాన్ని అనుకునే మత్స్య కార్మికులు.
మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని అణగారిన వర్గాలకి, నిర్లక్ష్యం చేయబడ్డ వర్గాలకి మీరు ప్రతిసారి ఆలోచించి చేయాలి ప్రతి పనులు. ఒక పోర్టు కట్టాలన్నా కానీ మీరు ఎవరెవరికి ద్రోహం జరుగుతుంది, ఎవరు నష్టపోతున్నారు ఆలోచించి చేయాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఒక పరిశ్రమ స్థాపించేటప్పుడు మీరు 70% మెజారిటీ ఓటు తీసుకోవాలి, గ్రామ సభలు పెట్టాలి, తీర్మానాలు పెట్టాలి. ఇవేమీ పాటించకుండా, పునరావాస చర్యలు చేయకుండా మీరు భూములు లాక్కుంటే మళ్ళీ సోంపేట ఉదంతాలే, మళ్ళీ మన థర్మల్ ప్రాజెక్ట్ ఉదంతాలే వస్తాయి. ఇది శ్రీకాకుళం నేల, రక్తం చిందించే నేల, అన్యాయాన్ని ఎదిరించే నేల, పోరాటం నేల మన శ్రీకాకుళం. ఆ శ్రీకాకుళం అన్యాయానికి ఎదురొడ్డి నిలిచుంటుంది. అందుకని తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు ఆలోచించి చేయండి ఏ పనైనా. కేవలం తెలుగుదేశం పార్టీ వ్యక్తులకే కాకుండా అభివృద్ధి అందరికీ, ప్రతి ఒక్కరికి అందేలాగా మీరు ఉండాలి. ముఖ్యమంత్రి గారికి మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ని తూట్లు తూట్లు పొడిచారు. నిన్న కూర్చొని మీరు ధర్మ పోరాట దీక్ష 2 గంటలకి 40 లక్షల పైన ఖర్చు పెట్టి కూర్చున్నారు అందరూ అంటున్నారు. కనీసం మీరు 4 లీటర్లు ఒక కిడ్నీ బాధితుడికి ఇచ్చే పరిస్థితులు లేవు శ్రీకాకుళంలో. ఆ సంగతి మీకు తెలుసా? దయచేసి తెలుసుకోండి. రామారావు గారి పేరు మీద పెట్టిన సురక్షిత మంచినీటి పథకం ప్రజలకు చేరట్లేదు. అక్కడ పోయి చూస్తే డయాలసిస్ సెంటర్లో 9 మందికి మించి ట్రీట్మెంట్ చేసే పరిస్థితులు లేవు. మేము అడుగుతున్నది మండలానికి ఒక డయాలసిస్ సెంటర్ కావాలి. మీరు కేంద్రంతో అనుసంధానం చేసి ఉద్దానం కిడ్నీ సమస్యను తీర్చండి. అలాగే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.